Ganapati Bappa! Ganapati Bappa! Ganesh Maharaj ki! Ganesh Maharaj ki! Ganapati Bappa! Ganapati Bappa!
ఈరోజు 9 రోజులు పూర్తయిన సందర్భంగా నవరాత్రులు వినాయకుని విగ్రహాలన్నీ కూడా రాజోలు నదీ తీరంలో, వశిష్ఠ నది తీరంలో ఆంజనేయ ఘాట్ దగ్గర మేము నిమజ్జనం చేస్తూ ఉన్నాం. ఈరోజు నిమజ్జనం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. వందలాది విగ్రహాలు ప్రతిష్ఠించుకోవటం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులు భక్తులందరూ కూడా వినాయక మహాదేవునికి ప్రార్థనలు చేసుకొని, పూజలు చేసుకొని ఈరోజు నిమజ్జనం చేస్తున్న పరిస్థితి ఇక్కడ గమనిస్తూ ఉన్నాం మనం. చాలా ఆనందకరమైన వాతావరణంలో జరిగింది. గతానికి ఇప్పటికి భిన్నమైన పరిస్థితి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మనం ఈరోజు వినాయక ఈ టెంట్లు వేసుకోవటానికి అవకాశాలు ఇవ్వటం, పూజలు చేయటానికి ఎలాంటి అవరోధాలు లేకుండా చేయటం, అలాగే ఈరోజు నిమజ్జనానికి కూడా అంతా మొత్తం యంత్రాంగం అంతా సహకారంతో ఎంతో ఆనందంగా, కోలాహలంగా ఈ వినాయకుని యొక్క ఊరేగింపు అలాగే నిమజ్జనం జరుగుతూ ఉంది. దీనికి అందరికీ కూడా, ముఖ్యంగా యంత్రాంగానికి, ప్రభుత్వ యంత్రాంగానికి అందరికీ కూడా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే భక్తులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఉత్సవ కమిటీలు ఉన్నాయి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీలు కానీ, అలాగే మొత్తం మా నియోజకవర్గంలో ఉన్న ఉత్సవ కమిటీలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా బ్రహ్మాండంగా మీరు ఈసారి వినాయకుని యొక్క ఊరేగింపులు కానీ, ఆయన యొక్క గొప్ప కార్యక్రమాలు కానీ మీరు చేయటం, ఇవాళ నిమజ్జనం చేసుకోవటం, అంతా కూడా శాంతియుతంగా చేయటం, మీకు అందరికీ కూడా నేను మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, రాజోలు ప్రజలందరికీ కూడా తప్పనిసరిగా ఆయన యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇది మీకు బిగినింగ్, ప్రతి ఉత్సవానికి లేకపోతే ప్రతి పండక్కి కూడా వినాయకుని యొక్క పండగ ఆరంభం అవుతుంది. కాబట్టి మనం ఆరంభమే ఆనందంతో మొదలు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, సంతోషకరంగా చేసుకుందామని చెప్పి అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
జై గణేష్.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప.